నెల్లూరు జిల్లాలో మోటార్ సైకిళ్ల చోరీకి పాల్పడుతున్న ముగ్గురు నిందితులను కోవూరు పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి సుమారు 9 లక్షల విలువ చేసే 10 బైకులను స్వాధీనం చేసుకున్నట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘటమనేని శ్రీనివాసరావు తెలిపారు. ఆత్మకూరు మండలం ఎల్ఆర్పల్లికి చెందిన ఆదర్శన్, ఆత్మకూరు మండలం నల్లపరెడ్డిపల్లికి చెందిన షేక్ సుభాన్ బాబు, ఆత్మకూరు మండలం నెల్లూరుపాలెంకు చెందిన భవానీ గోవింద అనే ముద్దాయిలు నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాలలో మోటార్ సైకిళ్లు దొంగతనానికి పాల్పడ్డారని, ఇటీవల కోవూరు ఇనమడుగు సెంటర్, పడుగుపాడు రైల్వే స్టేషన్ వద్ద పార్క్ చేసిన బైకులను దొంగలించినట్లు బాధితులు కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, బాధితుల ఫిర్యాదు మేరకు కేసును దర్యాప్తు చేసి సమాచారం మేరకు కోవూరు హైవే రోడ్డు పక్కన టాటా షోరూం వెనుక చాకచక్యంగా కోవూరు పోలీసులు నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. కేసును చాకచక్యంగా దర్యాప్తు చేసి దొంగలను అరెస్టు చేసిన కోవూరు పోలీసులను ఆయన అభినందించారు. అలాగే రానున్నది దసరా సెలవులు కావున ఊర్లకు వెళ్లే ప్రజలు తమ విలువైన వస్తువులను భద్రపరచుకోవాలన్నారు. ఊర్లకు వెళ్లేటప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
విలువైన లక్షలు లక్షలు పెట్టి బైకులు కొనిచ్చినారు. వాడికి హెల్మెట్ ఉందో లేదో పట్టించుకోవట్లేదు. తాగి నడపడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, చాలా డెత్స్లో మనకి ఫ్యాటల్ అంటే రోడ్డు ప్రమాదాల్లో
పోయేటువంటి ఒక వ్యక్తి కారులో నుంచి వీడియో తీసి ఎస్పీ మేడం గారికి ఫార్వర్డ్ చేశారు. అది మేడం ఇంటర్న్ నాకు పంపించారు, ఎంక్వైరీ చేసి వెరిఫై చేయమని. వెరిఫై చేస్తే ఆ అబ్బాయి వెహికల్ నెంబర్ లేదు. సీసీ కెమెరాల ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఆ అబ్బాయిని
మనకి కోవూరు పోలీస్ స్టేషను అలానే జిల్లాలో నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఈ మధ్యకాలంలో జరిగిన దొంగతనాల గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ టీమ్స్, మన కోవూరు సిఐ ఆధ్వర్యంలో ఈ పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరుకు చెందిన కోగుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేట రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా, అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ తీయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ, గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈ రోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా చెప్పారు. ఈ 10 బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాలు, సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you.